హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చూపించబోతున్నానండి. చాలా మంచి డార్క్ షేడ్లో పండుతుంది. సో వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతకీ గోరింటాకు ఎలా తయారు చేశాను అన్నదే కదండి మీ డౌట్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇందుకోసం మనం ముందుగా కొద్దిగా జొన్నలు తీసుకోవాలండి. సో పౌడర్ అయినా చేసుకోవచ్చు, జొన్న పిండి మనం రొట్టె చేసుకుంటాం కదండి, పౌడర్ జొన్న పిండి తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా జొన్నల్ని తీసుకోవచ్చండి. సో ఎక్కువ అవసరం లేదండి, ఇన్ని కూడా అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతాయి. జొన్న పిండి అయినా తీసుకోవచ్చు, జొన్నలైనా తీసుకోవచ్చండి. సో ఆ తర్వాత మన ఛానల్లో రెగ్యులర్గా చూసిన వారికైతే ఈ గిన్నె తెలిసే ఉంటుంది. మెహందీకే పెట్టేసుకున్నానండి ఈ గిన్నెని నేను. క్లీన్ చేస్తే పోతుంది, కానీ నేను ఇక మెహందీ కోసమే పెట్టేసుకున్నా కదా అని చెప్పేసి జస్ట్ పైన పైన వాష్ చేస్తూ ఉంటానండి. సో రేకు డబ్బాలు ఉంటాయి కదండి వేస్ట్వి, అందులో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఓల్డ్ అంటే చాలా ఇయర్స్ బ్యాక్ నైంటీస్ కిడ్స్కి అయితే తెలిసే ఉంటుందండి ఈ మెథడ్లో గోరింటాకు. సో మీకు తెలిసినట్లయితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా కొద్దిగా జొన్నల్ని మధ్యలో ప్రమిద కానీ లేదంటే చిన్న స్టోన్ని కానీ పెట్టేసి చుట్టూరా జొన్నల్ని వేసుకోండి. ఇక ఇందులోనే కొద్దిగా షుగర్ కూడా వేయాలండి, లేదంటే కొద్దిగా బెల్లం వేసుకున్నా సరిపోతుంది. షుగర్ కానీ బెల్లం కానీ మీ ఇష్టం అండి. ఈ విధంగా కొద్దిగా షుగర్ కూడా వేసేయండి. జొన్న పిండి అయినా వేసుకోవచ్చు, జొన్నలైనా వేసుకోవచ్చండి. సో కొద్దిగా ఎక్కువ గోరింటాకు రావాలి అనుకున్నట్లయితే జొన్న పిండి వేసుకోండి. ఆ తర్వాత ఇలాంటి గిన్నె తీసుకొని ఈ విధంగా మధ్యలో ప్లేస్ చేసుకోండి. అటు ఇటు కింద పడిపోకుండా చూసుకోండి. సో ఇక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందామండి. ఎంతసేపు ఉంచుకోవాలి, ఎంతసేపటికి తయారవుతుంది అనేది చూసేయండి. ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు కూడా ఒకసారి గిన్నె అది స్ట్రైట్గా ఉందా లేదంటే కిందికి పడిపోయిందా అన్నది చూసుకోండి. లేదంటే మనం తయారు చేసినటువంటి గోరింటాకు అనేది కింద పడిపోతుంది. సో ఎలాంటి కెమికల్స్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈజీగా గోరింటాకు అనేది తయారు చేసుకోవచ్చు. ఇక వేరొక గిన్నెతో ఈ విధంగా వాటర్ తీసుకొని పైన ప్లేస్ చేసుకోండి. రెండు గిన్నెలకు మధ్య భాగంలో ఈ గ్యాప్లో ఆవిరిపోకుండా చూసుకోండి. సో ఇక్కడి నుంచి ఆవిరి అనేది పోకుండా చూసుకోండి. రెండు నిమిషాల్లోనే గోరింటాకు తయారైపోతుందండి. ఎక్కువ సమయం పట్టదు. స్టవ్ మీద పెట్టి పక్కకి వెళ్ళామంటే గోరింటాకు తయారయ్యి మళ్ళీ ఇమిరిపోతుంది. సో సిమ్లో ఉంచుకోండి. జస్ట్ ఒక రెండు మూడు సెకండ్ల పాటు హై ఫ్లేమ్లో ఉన్న తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. రెండు నుంచి మూడు నిమిషాల్లోనే గోరింటాకు అనేది తయారైపోతుంది. వాటర్ అనేది కొద్దిగా హీట్ అవుతాయండి. సో గోరింటాకు తయారైందనేది ఎలా తెలుస్తుంది అన్నది కూడా నేను చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి కొద్దిగా ఆవిరిలాగా వస్తుంది.
సో ఖచ్చితంగా సిమ్లోనే ఉంచండి. మీరు మొదటిసారి చేసినట్లయితే మధ్యలో ఒకసారి మీరు తీసి గిన్నె చెక్ చేసుకోవచ్చండి, గోరింటాకు ఎంతవరకు వచ్చింది అన్నది కూడా. సో చూస్తున్నారు కదండి, ఒక టూ మినిట్స్కి ఈ విధంగా ఆవిరి రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో జొన్నలు కాకుండా పిండి తీసుకున్నట్లయితే ఇంకాస్త లిక్విడ్ అయితే వస్తుందండి. ఈ లిక్విడ్ వన్ ఇయర్ పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు, అసలు పాడవదండి. సో ఈ విధంగా లిక్విడ్ అనేది తయారవుతుంది. ఇక చూస్తున్నారు కదండి, చాలామంది గోరింటాకు డిజైన్స్ చూపించండి అంటున్నారు కదండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపిస్తూనే ఉంటానండి. ఇవాళ కూడా ఒక మంచి సింపుల్ డిజైన్ చూపిస్తాను చూడండి. అంత అవసరం లేదండి. సో ఇప్పుడు నేను తీసుకున్న లిక్విడ్ వచ్చేసి ఈజీగా ఇద్దరికి సరిపోతుందండి. మిగిలినటువంటి ఆ లిక్విడ్ ఏదైతే ఉందో చక్కగా ఒక ప్లాస్టిక్ చిన్న డబ్బీలలో స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుందండి. సో ఇది వచ్చేసి హోమ్ మేడ్ కుంకుమ అండి, నేనే తయారు చేశాను. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఓన్లీ పసుపుతోటి కుంకుమ తయారు చేసుకోవచ్చు. మన ఛానల్లో కుంకుమ ఎలా తయారు చేయాలన్నది కూడా వీడియో ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. సో ఒకేసారి ఎక్కువ మోతాదులో కుంకుమ అనేది వేయకుండా కొద్ది కొద్దిగా ఈ విధంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మన ఛానల్లో ఇది వరకు మీరు చూసిన వీడియోస్లో ఎక్కువగా రెడ్ కలర్ కుంకుమని యూజ్ చేశాను కదండి. ఈసారి డార్క్ షేడ్లో పండాలి అని చెప్పేసి రెడ్ కలర్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. ఈసారి నేను మెరూన్ రెడ్ కలర్ కుంకుమతోటి గోరింటాకు అనేది తయారు చేస్తున్నానండి. డార్క్ కలర్లో ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడైనా సరే పిల్లలు గోరింటాకు కావాలని మారం చేస్తూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఈ విధంగా ఈజీగా తయారు చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ అనేవి మిక్స్ చేయలేదు కదా. బయట నుంచి కొని తెచ్చినటువంటి కోన్స్తో పోల్చుకుంటే ఇంట్లో తయారు చేసుకున్నటువంటి గోరింటాకు అనేది చాలా మంచిదండి. సో ఎప్పుడైనా ఫంక్షన్స్కి కానీ మ్యారేజ్కి కానీ వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోండి. కొద్దిగా గట్టి పడింది కాబట్టి ఇంకాస్త లిక్విడ్ని యాడ్ చేసుకుందాం. కొద్దిగా లిక్విడ్ని పక్కన పెట్టేసుకున్నామంటే అంతా మిక్స్ చేయకుండా మళ్ళీ మనకు ఒకవేళ లిక్విడ్ అనేది అవసరమైతే ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చండి, లేదంటే మళ్ళీ తయారు చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ విధంగా మిక్స్ చేసుకోండి. డిజైన్ వేసినప్పుడు కారిపోకుండా డిజైన్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉండేలాగా, మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ పలచగా కాకుండా మనం డిజైన్ వేయడానికి అనుకూలంగా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. సో ఇక ఈ విధంగా సింపుల్గా వేసినానండి డిజైన్. చేతి నిండా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందండి. డిజైన్ వేసేదంతా చూపించండి, మేము డిజైన్ వేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది కదా అంటున్నారు కదా. సో చూసేయండి. స్పీడ్ కొద్దిగా స్పీడ్లో పెట్టానండి, లేదంటే వాచ్ టైం అనేది మీకు ఎక్కువ అవుతుంది, చూడ్డానికి కొద్దిగా లేట్ అయినట్లుగా ఉంటుందని చెప్పి కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. లేదనంటే టైం అనేది ఎక్కువ సమయం తీసుకుంటుంది కదా. సో చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. ముందుగా పెన్నుతో ఈ విధంగా డిజైన్ వేసుకోండి, లేదు అని అంటే నార్మల్గా కూడా వేయొచ్చు.
నేనైతే పెళ్లి కూతుర్లకి అందరికీ చాలా మందికి పెట్టాను, కానీ ఎప్పుడు పెన్నుతో గీయనండి. కానీ మీకు ఒక ఎస్టిమేషన్ తెలుస్తుంది కదా నేను ఏ డిజైన్ వేస్తున్నా అని చెప్పేసి, అందుకని నేను పెన్నుతో గీసి తర్వాత వేస్తూ ఉంటానండి. సో ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, నేను వీడియో చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా తెలియజేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తానండి. మన ఛానల్లో ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, kitchen tips, hair care tips, beauty tips, tailoring tips, ముగ్గులు అన్నీ ఉంటాయండి. ఆల్ ఇన్ వన్ ఛానల్ మళ్ళీ. సో చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డ్రై అయిన తర్వాత ఈ విధంగా అవుతుందండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అవుతుంది. ఇక వాష్ చేస్తాను చూడండి, ఎంత మంచి డార్క్ షేడ్లో పండిందో. నిమిషంలో తయారు చేసుకోవచ్చండి. వన్ ఇయర్ పాటు నిల్వ ఉండేలాగా స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ రోజులు ఆగకపోవచ్చు, కానీ పెట్టుకున్నప్పుడు మాత్రం చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఎలాంటి కెమికల్స్ ఉండవు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకవేళ ఆకు గోరింటాకు అవైలబుల్గా ఉంటే ఆకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి కాబట్టి ఆకు గోరింటాకు కూడా పెట్టుకోవడం అనేది చాలా మంచిదండి. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. నెలకు ఒకసారైనా ఆకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. బాడీలో ఉన్నటువంటి హీట్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇలాంటి గోరింటాకు అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండొచ్చండి. ఇది కూడా చాలా మంచిది, ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి. సో చూస్తున్నారు కదండి ఎంత మంచిగా పండిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. డిఫరెంట్గా రెడ్ కలర్ కాకుండా ఈసారి మెరూన్ రెడ్ కలర్లో. మీకు ఇంతగా నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఇలాంటి మెహందీ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.